నమస్తే, welcome back to Surat Bombay discount store. ఇప్పుడు మీరు చూస్తున్నారు రంజాన్ అండ్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్ సేల్. సో ఈ ఆఫర్ లో మాత్రం రీసెల్లర్స్, అమ్ముకునే వాళ్ళకి అన్ని కూడా అన్స్టాపబుల్ ఆఫర్స్ లో మీరు వద్దనుకున్నా కూడా మీకోసం మంచి మంచి లాభాలు వచ్చే సరుకుతో ఈ రోజు రెడీగా ఉంది ఈ రోజు ఆఫర్. సో మరి అన్స్టాపబుల్ ఆఫర్ లో ఉగాది స్పెషల్, రంజాన్ స్పెషల్ లో ఏం ఐటమ్స్ ఉండబోతున్నాయి అనుకుంటున్నారా? ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో కాటన్ స్పెషల్ వీడియో. సో మీకు చెప్పే కదా కాటన్ స్పెషల్ వీడియో ఇస్తాను అని. సో మన షాప్ అంటే మీ అందరికీ అందుబాటులో ఉందండి. ఇది సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడు మీ అందరికీ అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్, గుంటూరు సిటీ మార్కెట్ లో మన సూరత్ వాళ్ళ షాప్ అయితే ఓపెన్ అయిపోయింది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో కాటన్ స్పెషల్ వీడియోలో మీకైతే మంచి మంచి వెరైటీస్ అందిస్తాను. సో మంచి వెరైటీస్ ఎలా ఉంటాయో, కాటన్ శారీస్, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ తక్కువ ప్రైసెస్ లో ఎక్కడ దొరుకుతాయో ఈ రోజు మన స్పెషల్ వీడియోలో అయితే లుక్ చేశారు. ఫుల్ స్పెషల్లో కాటన్ స్పెషల్ వీడియో అని చెప్పాం కదా. సో ఫస్ట్ మీకు చూపిస్తున్నాను ఐటమ్ వచ్చేసరికి ఇక్కత్ కాటన్ శారీస్ తీసుకురండి, బండిల్స్ వచ్చినాయి కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కట్ పీసెస్ అంటారు, అంటే కాటన్ శారీస్, జాయింట్ శారీస్ అనమాట. సో ఇది మొత్తం ఫుల్ కాటన్ శారీ అండి, జాకెట్ రాదు. 5.5 శారీ ఉంటుంది, దీనికి కట్ వస్తుంది అనమాట. సో ఇది పళ్ళు అనమాట, పళ్ళు అనేది కంపల్సరీగా ఉంటుంది. చూడండి, ఇది పళ్ళు అనమాట. సో శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. దీని జాయింట్ వస్తుంది, శారీలో ఎక్కడైనా సరే జాయింట్ అనేది ఒకటి వస్తుంది అనమాట. సో అన్న జాయింట్ పళ్ళుకి వస్తుందా, కుచ్చిల్లో వస్తుందా, ఇటు వస్తుందా, ఇటు వస్తుందా, ఇటు వస్తుందా అని నన్ను అడగద్దు, ఎటైనా రావచ్చు. కానీ ఒకటి చెప్తాను, ఇది మదర్ ఇండియా అంటే మీ అందరికీ దీప్ టెక్స్ కంపెనీ ఐడియా ఉంది కదా, మదర్ ఇండియా శారీస్, ఆ బ్రాండెడ్ వాడిది. 99.9%, 100% మాత్రం క్వాలిటీ దమ్ము ఉంటుంది, సూపర్ ఉంటుంది. సో అంతవరకు గ్యారంటీ ఇస్తా, క్వాలిటీ దమ్ముగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, డిజైన్స్ కూడా టాప్గా ఉంటాయి, నో రిమార్క్ ఉంటుంది. ఎందుకంత గట్టిగా చెప్తున్నా అంటే దీప్ టెక్స్ కంపెనీ వాడిది, మదర్ ఇండియా వాడిది. సో ఇది ఒక జాయింట్ వస్తుందండి శారీలో, గమనించండి. ఇది ముక్కల శారీస్ అంటారు, ఒక ముక్క అంటే ఒక రెండు కలిపి ఒక ముక్క వస్తుంది అనమాట. సో దీంట్లో ఒక బండిల్కి 10 వస్తాయి చూడండి, కానీ సరుకు మాత్రం బేజాన్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక బండిల్లో 10 వస్తాయి అనమాట, 10 ఇలా డిజైన్స్ వస్తాయి. సో ఇట్లా 10 తీసుకోవాల్సిందే, దీంట్లో నో చాయిస్ అనమాట. సో మళ్ళీ దీంట్లో 3 ఇస్తారా 5 ఇస్తారా అని దయచేసి అడగద్దండి. చూడండి, ఒక ప్యాకెట్లో 10 శారీస్ వస్తాయి, 10 ఏ డిజైన్స్ వస్తాయి అనేది కూడా మీకు చూపించా. జస్ట్ 180 రూపాయలు మాత్రమే. సో యాక్చువల్గా ఈ మదర్ ఇండియా వాడిది, దీప్టెక్స్ వాడిది జాయింట్ శారీస్ అయినా కానీ యాక్చువల్గా 200 ప్లస్సే ఉంది మార్కెట్ అంతా. కానీ ఈ నేను ఎందుకు ఈ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నానంటే, సో మీరు చూసారు కదా ఇంట్రడక్షన్లోనే, ఇది అన్స్టాపబుల్ ఆఫర్ సేల్ అని. ఈ ఆఫర్ సేల్లో మాత్రమే ఈ ప్రైసెస్ అనేది. తర్వాత ఏం ప్రైస్ ఉంటుంది ఏందో చూద్దాం, అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం, అప్పుడు వచ్చే స్టాక్ని బట్టి అప్పుడు ఉండే ఆఫర్ని బట్టి చూద్దాం. ఈ రోజు అయితే ప్రజెంట్ సూపర్ ఆఫర్ 180 రూపీస్ మాత్రమే. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? 10 బండిల్ మీ ముందు ఉంచేసా. సో 10 కలర్ ఇలా వస్తాయి అనమాట. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
సో టాటా స్టీల్ ఇదైతే మనం కంటిన్యూగా సీజన్ స్టార్ట్ అవ్వకముందు నుంచే అమ్ముతున్నాం కదా, కానీ అప్పుడు కొంచెం ప్రైస్ మీకు 270 ఏమో అమ్ముతున్నాం కదా. మరి ఇప్పుడైతే మనం ఆఫర్ ప్రైస్ అంటున్నాం కదా, సో ఆఫర్ ప్రైస్ ఇస్తా ఖచ్చితంగా. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ మన రంజాన్ అండ్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్లో మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ కొత్త మోడల్స్ కొత్త వీడియోస్ అందిస్తూ ఉంటాను. నెక్స్ట్ అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ కూడా తీసుకోండి, మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. చాలా మంది అడుగుతున్నారు గ్రూప్ లింక్లో నన్ను గ్రూప్లో యాడ్ చేయండి అన్న అని అడుగుతున్నారు. సో నేనేం యాడ్ చేయకర్లా, మీరు వీడియో చూస్తుంటే డిస్క్రిప్షన్లో లింక్ దగ్గర క్లిక్ అయితే ఆటోమేటిక్గా గ్రూప్లో జాయిన్ అవుతారు, ఓకేనా. సో మీరు చూస్తున్నారు టాటా స్టీల్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ మాత్రం బేజాన్ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. సో దీంట్లో ఎన్ని వస్తాయి బండిలకి, ఎలా ఉంటుంది మొత్తం మీకు ఇప్పుడు వివరంగా చూపిస్తాను. సో బ్లౌజ్ చూడండి, శారీ విత్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది అనమాట. సరుకు మాత్రం నెంబర్ 1 సరుకు, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో ఎన్ని వస్తాయి చూడండి, 1 2 3 4, మొత్తం ఎన్ని వస్తాయి చూద్దాం. 5, నెక్స్ట్ 6 7 8 9 10, అంతేనా? 10 కాదే ఇంకా 16 ఏం వస్తాయి టాటా స్టీల్. ఒకసారి చూడు. సో టాటా స్టీల్ ఇది మాత్రం చెప్పా కదా, జుమ్ జుమారే జుమ్ జుమారే మస్తు ఉంటుంది అనమాట. క్వాలిటీ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద 10, వా సూపర్. ఇంతకుముందు 16 వచ్చినాయి, ఇప్పుడైతే 10 వచ్చినాయి బండిలకి. ఇంకా మీకు అదృష్టం అనమాట. జస్ట్ 249. మీరు విన్నది కరెక్టే, ప్యూర్ కాటన్ చీర జాకెట్ 249 రూపాయలు మాత్రమే. ఎందుకంటే మీరున్నారు ఉగాది అండ్ రంజాన్ ఆఫర్ అన్స్టాపబుల్ ఆఫర్ సేల్లో జస్ట్ 249 రూపీస్ మాత్రమే. అసలు ఈ సరుకు ఉంటుంది బంగారం అండి. ఈ రేటుకి మాత్రం మీకు ఎక్కడా దొరకదు, ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ 249 రూపీస్ మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక బండిల్లో 10 ఉంటాయి, 10 తీసుకోవాల్సిందే. ఈ ప్రైస్కి ఏమండి 10 ఏందండి, 20 తీసుకోండి, 30 తీసుకోండి, 50 తీసుకోండి, ఓకేనా. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయితే ఇంకా రేట్లు పెరుగుతాయి, గుర్తుంచుకోండి. సో అందులో ఆఫర్ సేల్ కాబట్టి జస్ట్ 249 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక బంగారం కాటన్, ఇది ఎంత చెప్పినా తక్కువే. కలంకారీ కాటన్ కమ్సే కమ్ మీరు ఏ షాప్లో కొన్నా ఎక్కడ కొన్నా ఏం ప్రైస్ ఉంటుంది నాకు చెప్పొద్దులేండి, మీ మనసులో ఎక్కడా చెప్పొద్దు, ఎక్కడ కామెంట్ కూడా పెట్టొద్దు, మీ మనసులో జస్ట్ అలా ఇమాజిన్ చేసుకోండి. కలంకారీ కాటన్ మీరు ఏ షాప్లో కొన్నా సుమారుగా ఏం ప్రైస్ కొనుంటారని. సో ఈ రోజు మాత్రం ఒక సూపర్ ప్రైస్ ఇస్తా. ఎందుకు సూపర్ ప్రైస్? ఎందుకంటే మీరు చూస్తున్నారు surat వాళ్ళ షాపు గుంటూరులో ఉంది, అందులో మంచి ఆఫర్లో ఉంది. సో ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్లో మీరు చూస్తున్నారు ప్యూర్ కలంకారీ కాటన్. చూడండి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు, శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇదిగోండి బార్డర్ ఏం కలర్ వచ్చింది, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో మరి ఇంత స్పెషల్ శారీస్ మరి ఏం రూపంలో అంటే ఏం కలర్స్ ఉన్నాయి? జస్ట్ 4 రంగుల కాంబినేషన్, 4 కాదండి 5 రంగుల కాంబినేషన్ ఉంది. సో దీంట్లో మొత్తం ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనుకుంటున్నారు? 1 2 3 4 కాదు, 8 డిజైన్లు ఉన్నాయి. మీరు షాపుకి రండి, ఇది గుంటూరులో ఉంటుంది, Surat Bombay disco store city మార్కెట్లో ఉంటుంది. మీరు షాపుకి రండి, 100 డిజైన్లు కావాలన్నా నేను రెడీగా ఉన్నా, సూపర్ స్టాక్ ఓపెన్ చేసి ఫుల్ స్టాక్తో రెడీగా ఉన్నా వచ్చేసేయండి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు చాలా ఐటమ్ దొరుకుతుంది, మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఐటమ్ దొరుకుతుంది, ఓకేనా. సో అలాగే ఖచ్చితంగా మన ఛానల్ కూడా ఫాలో అవుతుండండి, వీడియో కూడా లైక్ చేయండి.
ఈరోజు ఆఫర్ సేల్లో ఎంత అని అనుకుంటున్నారా? రెండో డిజైన్ చూడండి, చెప్తాను. నేను ఎక్కడికి పోతాను, మీకోసమే కదా ఎన్ని ఆఫర్లో పెట్టింది, ప్రత్యేకంగా తీసుకొచ్చింది. చూడండి నెక్స్ట్ డిజైన్. సో కలంకారీ కాటన్లో సెకండ్ డిజైన్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ నేను చెప్తున్న price. Blouse full contrast blouse అనేది ఉంటుంది అనమాట. జస్ట్ దీంట్లో కూడా 5 రంగులు, మంచి స్పెషల్ వెరైటీ, స్పెషల్ డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్న ప్రైస్ 299 రూపీస్ మాత్రమే. ఇది ఖచ్చితంగా క్లాప్ కొట్టాల్సిన ప్రైస్ ఇస్తున్నాను, 299 రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్ మాత్రం తప్పు మాది కాదు మేడం. మీరు ఆర్డర్గా లేట్ పెట్టుకుంటే, సింగిల్ పీస్ కూడా మిగలదు, సింగిల్ డిజైన్ కూడా మిగలదు. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, అలాగే ఫాస్ట్గా షాప్కి వచ్చేసేయండి. ఇక ఆలోచించొద్దు. వ్యాపారం చేసేవాళ్ళు ఇప్పుడు దాకా ఆలోచిస్తున్నారేమో ఎక్కడ కొనాలి, ఏం కొనాలి, కాటన్ శారీస్ కొనాలంటే ఎక్కడ దొరుకుతాయి, ఏం సరుకు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఆలోచించొద్దు. మన షాప్కి రండి, ఖచ్చితంగా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి. 299 రూపీస్ మాత్రమే కలంకారీ కాటన్ మీకోసం ఈ స్పెషల్ ఆఫర్లో, ఓకేనా? నెక్స్ట్ మరొక బంగారం చూద్దాం. చెప్పా కదా కాటన్లో కొన్ని వందల రకాల డిజైన్స్, వందల రకాల వెరైటీస్ నా దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కాటన్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా, మీరు అస్సలు ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ రావాల్సిన షాప్ ఏదైనా ఉంది అంటే నాది, మనదే Surat Bombay discount store. అందులో మీరు ఇప్పుడు అన్స్టాపబుల్ ఆఫర్లో ఉన్నారు కాబట్టి ఇంకా బేజాన్ సూపర్ ప్రైసెస్లో దొరుకుతాయి ఖచ్చితంగా. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల రకాలు రెడీగా ఉన్నాయి. మీరైతే చూస్తున్నారు, వచ్చేస్తున్నారు, ఇక్కడ కలుసుకుందాం షాప్లో. చూడండి పళ్ళు, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ డిజైన్. జస్ట్ నేను మీకు అందిస్తున్న ప్రైస్. బ్లౌజ్ ఎప్పుడు ఆపోజిట్లోనే ఉంటుంది, కాంట్రాస్ట్లోనే వస్తుంది. సో దీంట్లో తులసి కాటన్లో ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 5, దీంట్లో చాలా ఉన్నాయి. ఓ డిజిటల్ 6, 7, 8, 9, చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. 10, 11, 12, ఇది హెవీ ఫినిషింగ్ ఇచ్చేశాడు. 13, 14, 15, ఒక బండిల్లో 15 ఉన్నాయి. మరి 15 శారీస్ తీసుకుంటామన్నా, మరి ఏంటి ప్రైస్ చెప్పు, ప్రైస్ చెప్పు అంటారా? తులసి కాటన్ చూడండి, ఇది చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Tulasi cotton Gauri company, wow super. ఇది గౌరీ కంపెనీ మీకు తెలుసు కదా, బ్లౌజెస్ అవి దొరుకుతాయి. గౌరీ కంపెనీ వాడిది రిచ్ కాటన్, తులసి వాడిది జస్ట్ 279 రూపీస్ మాత్రమే. జింగ్ జింగ్ అమేజింగ్. సో అమేజింగ్ ప్రైస్లో ఇస్తున్నా, జస్ట్ 279 రూపాయలు మాత్రమే. తులసి కాటన్ 100% ఒరిజినల్ క్వాలిటీ చీర జాకెట్. సో చూస్తున్నారు కదా, మంచి మంచి వెరైటీస్ మీకోసం అనుకూలమైన ధరలో ఇస్తున్నా. ఓపెన్ చేస్తే మన షాప్కి వచ్చేయండి, చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. నెక్స్ట్ ఇక్కత్ కాటన్ పార్సిల్ ఓపెన్ చేసేసారు, శాంపుల్ ఒక బండిల్ చూపిస్తాను మీకోసం. రీస్టాక్ అయిపోయింది, నిన్నటి దాకా అయితే ఇక్కత్ కాటన్ లేదు, ఇప్పుడు వచ్చేసింది. సో ఫుల్ స్టాక్ వచ్చేసింది ఇక్కత్ కాటన్. ఓ ఇది ఎంత ఫేమస్ నాకన్నా మీకే బాగా తెలుసు. ఎంతమంది కస్టమర్స్ వస్తారో, ఎన్ని బండిల్స్ తీసుకెళ్తారు, బండిల్స్ బండిల్స్ తీసుకెళ్తారు. ఎందుకంటే ఇది బంపర్, ఇది చాలా హాట్ గురు, ఈ ప్రైస్కి సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా, అంటే ఒక బండిల్లో 30 శారీస్ వస్తాయండి. ఒక బండిల్లో 30 శారీస్ వస్తాయి. లూజ్ ఉందా? ఒక బండిల్లో 30 శారీస్ చూడండి. మొత్తం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఇక్కత్ కాటన్ జాకెట్ రాదండి. ఇప్పుడు గమనించండి, దీనికి జాకెట్ రాదు. మళ్ళీ పొరపాటుగా మీరు జాకెట్ కూడా వచ్చింది అనుకుంటారేమో. చూడండి, 30 ఏం డిజైన్స్ వస్తాయి చూడండి. నెమల్ design, flower design, Pochampally design, ikat design, చిన్న నవల పింఛన్ డిజైను, చిన్న బుటా డిజైను, పెద్ద బుటా డిజైను. చూడండి, ఇక్కత్తులో అదొక డిజైను. ఇట్లా మొత్తం కూడా చూడండి, హెవీ ఫ్యాబ్రిక్స్. మొత్తం ఒక బండిల్కి 30 వస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా సూపర్ ఐటము, రీసెల్లర్స్ అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 115 రూపాయలు మాత్రమే, 115. ఇది బండిల్ టు బండిల్ కసక్ అనమాట. బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న ప్రైస్ 115 రూపాయలు మాత్రమే. ఇది మామూలుగా ఉండదు, జబర్దస్త్ ఉంటుంది క్వాలిటీ. సో దీంట్లో ఇమిటేషన్స్ కావాలా వేరే చోట తీసుకోండి, నా దగ్గర లేవు. నేనైతే ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నాను, జస్ట్ 115 రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్. నా దగ్గర మాత్రం దీనికి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. ఒక బండిల్కి 30 వస్తే మీరు అమ్మడానికైనా ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికైనా ఇది మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది ఐటమ్ మాత్రం. 115 రూపాయలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక బండిల్లో 30 వస్తే 30 తీసుకోవాలి. మరి 15 తీసుకుంటే 30 వద్దన్నా ఒక 15 చాలు, ఏం చేయమంటావు తీసుకో, ఎవరు వద్దన్నారు? 120 రూపాయలు. 15 తీసుకోండి, 10 పైన తీసుకోండి, 120 రూపాయలు. ఓకేనా, క్లియరా? ఓకేనా? నెక్స్ట్ కాటన్లో మరొక స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, పార్సల్ వచ్చింది.
ఇప్పుడే
దీని పైన కూడా ఇది రాశాడు, కమ్మదనం, తీయదనం, తెలుగుదనం, ఏందేందో రాశాడు. అయితే మాత్రం డిజైన్ మాత్రం సూపర్గా నాకు నచ్చింది. సో నాకు నచ్చింది అంటే మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నా, ఎందుకంటే మీ టేస్ట్ నా టేస్ట్ రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి. సో అందుకే నేను తీసుకొచ్చిన ఐటమ్ అన్ని మీకు బాగా మనసుకు నచ్చింది, చాలా ఫాస్ట్గా తీసుకెళ్తారు, అమ్ముతారు. అబ్బా పళ్ళు చూసారా ఎంత స్పెషల్ పళ్ళు ఉందో, ఎంత పెద్ద పళ్ళు ఉందో. పళ్ళు ఇటు నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పళ్ళు మా ఫోల్డింగ్స్ రావు, అదే భయం దీంతో. చూడండి ఎంత పెద్ద పళ్ళు ఉందో. ఇది తీసే, ఇది ఒక్కదానికి ఒకసారి చూడండి ఎంత పెద్ద పళ్ళు ఉందో చూసారా, చిక్స్ పళ్ళు ఎంత పెద్దది ఉందో. ఆ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో, బార్డర్ డిజైన్ చూడండి ఎంత స్టిఫ్గా ఉందో మెటీరియల్, సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కాన్సెప్ట్ ఇది. బ్రష్ ప్రింట్ టైప్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ ఏమో మంచి బార్డర్ కాంట్రాస్ట్ ప్రకారం ఇచ్చాడు. సో సూపర్ ప్రైస్, చాలా సూపర్ ప్రైస్ ఇస్తాను. కొంచెం హెవీ లుక్ ఉంది, కొంచెం క్లాస్గా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు, బ్రైట్ కలర్స్ ఇచ్చాడు. కొంచెం ఇట్లాంటి వాటికైతే చూడంగానే కస్టమర్ అట్రాక్ట్ అవుతారు, మంచిగా సేల్ జరిగిద్ది. 359 రూపాయలు మాత్రమే. మంచి సూపర్ 10 ఏగా 1 2 3 4 5 6 7 8 8 వచ్చినాయి. 1 2 3 4 5 6 7 8.
4, 6, 8, 8.
ఒక బ్యాగ్లో 8 వచ్చినాయి అండి. ఒకసారి చెక్ చేయండి మళ్ళీ ఇబ్బంది లేకుండా. ఒక బ్యాగ్లో 8 వచ్చినాయి, మామూలుగా లేదు, అల్టిమేట్గా ఉంది ఐటమ్ మాత్రం. 3 59 ఇందా మీకు చెప్పింది అంతే, 359 రూపాయలు. సూపర్గా ఉంది, సూపర్ కాన్సెప్ట్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్గా ఉంది లావణ్య కాటన్. ఓకేనా? మీరు కొత్తగా మన ఛానల్ కనుక ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉన్నందరూ మీరు అమ్ముకునే వాళ్ళైతే బిజినెస్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన వాళ్ళైతే మీరు ఎక్కడెక్కడో ఎన్ని వీడియోస్ చూస్తుంటారు, ఎక్కడెక్కడో కొనుంటారు, ఎన్నో షాపులు తిరిగి ఉంటారు కదా. ఒక్కసారి మన షాప్కి రండి, ఇప్పుడు రండి. ఎందుకు అన్స్టాపబుల్ ఆఫర్ నడుస్తుంది కదా, సో సూపర్ సేల్ ఉంది ఇప్పుడు, రంజాన్ ఉగాది ఆఫర్ ఉంది. ఒక్కసారి రండి, మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులకు వెళ్ళండి, మనం ఏమీ కాదన్న, మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులకు వెళ్ళండి, కొనండి, అన్ని షాపులో కొనండి. ఒక సింపుల్ 5,000 10,000 బడ్జెట్ కేటాయించి మన షాప్కి రండి. మన షాప్కి వచ్చిన తర్వాత మన దగ్గర ఐటమ్ చూడండి, మోడల్స్ చూడండి, వెరైటీస్ చూడండి, రేట్లు చూడండి. మరి surat వాళ్ళ షాప్ అంటున్నాం కదా, మరి మీకు surat prices దొరుకుతుందో లేదో, ఒకవేళ మీరు surat వెళ్ళి ఉంటే రండి, మీకు ఐడియా ఉంటుంది కదా suratలో ఏం ప్రైస్ ఉన్నాయి, నా దగ్గర ఏం ప్రైసెస్ ఉన్నాయి, అన్నీ క్లియర్గా కంపేర్ చేసుకోండి. చెప్పే కదా, మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులకు వెళ్ళండి, జస్ట్ ఒక 5,000 10,000 కేటాయించి బడ్జెట్ నా దగ్గరికి రండి, మీకు ఐడియా వచ్చేస్తుంది మన దగ్గర ప్రైసెస్ ఎలా ఉన్నాయి, తీసుకెళ్ళి ఎంత లాభానికి అమ్ముకోవచ్చు, ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అన్నీ మీకు అర్థమైపోతుంది. ఓకేనా? సో ఇప్పుడు కాటన్లో ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ వస్తుంది, మొత్తం కాటన్ బుటీ వస్తుంది. శారీ అంతా కూడా బార్డర్ మాత్రం హెవీ వర్క్ వస్తుంది. చూడండి, ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి, బార్డర్ మొత్తం వర్కే, మీకు కనపడేదంతా వర్కే, ప్రింట్ కాదు. చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది చూడండి, బ్లౌజ్ ఇటు జరీ బార్డర్ ఉంటుంది, బ్లౌజ్ ఉందా? ఉంది. సో దీంట్లో ఒక బ్యాగ్కి ఎన్ని వస్తే చూద్దాం. ఒకటి వర్క్స్ చూసారా, ఒకదానికి కూడా సంబంధం ఉండదు, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్. 3 4 ఒకటి వేసాం, 5 6 7 8 9 10 11 12. వావ్, 12 రంగులు మ్యాచింగ్. కలర్స్ కూడా చూసారా, అన్ని దగ్గర దగ్గర ఉన్నట్టున్నాయి, కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వర్కులు మాని కలర్స్ మాని. 12. సో సూపర్ ఐటమ్ అనమాట. 419 అంతేనా? 419 అండి. క్లియర్గా ఉంది కదా, బాలాజీ బ్రాండెడ్ కాటన్, వాడు స్టాంప్ వేసాడు అంటే నెంబర్ 1, తిరుగులేదు. ఆ కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. అంటే రెగ్యులర్గా మీరు చూస్తుంటారు కలర్స్, దాంతో సంబంధం లేకుండా స్పెషల్గా ఉన్నాయి. అందు కూడా క్లియర్ బ్లౌజ్ ఉంది, ప్యూర్ కాటన్ ఉంది, చీర అంతా వర్క్ ఉంది. 419. ఒక బ్యాండిల్లో 12 ఉన్నాయి, 12 తీసుకోండి, ఐటమ్ మస్తు ఉంటుంది. వద్దన్న 6 చాలు అనుకుంటే 6 కూడా తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. 419 రూపాయలు మాత్రమే. ఇది ఒక సూపర్ కాన్సెప్ట్. ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ కాటన్ ఉంటుంది. ఇంకా కాటన్లో బోల్డ్ అని రకాలు ఉన్నాయండి. 10 పట్టి తీయమన్నా పార్సిల్ వచ్చింది, మా వాళ్ళు తీయలేదు. ఇంకా అక్కడ లోపల గద్వాలు ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ఇంకా పల్లవి ఉంది, పవిత్ర ఉంది, చాలా రకాలు ఉన్నాయి. అయినా కూడా ఒక వీడియోలో అన్నీ షేర్ చేయలేములేండి మనం కూడా. సో నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొన్ని ఐటమ్స్ షేర్ చేద్దాం. కానీ చాలా రకాలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది పరంపర కాటన్ అంటారు. అంటే కొంచెం ప్రీమియం క్వాలిటీ, కొంచెం చాలామంది అడుగుతూ ఉంటారు కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలన్నా, కాటన్లో కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలా, ప్రీమియంగా ఉండాలా అని. ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా ఇలా బుటీ వస్తుంది. ఇది మొత్తం కూడా బార్డర్ జరీ ప్రింట్ వస్తుంది. అసలు ఇది క్వాలిటీ మాత్రం మీరు ఇక్కడికి వస్తేనే మీకు అర్థమవుతుంది, చాలా స్పెషల్గా ఉంటుంది క్వాలిటీ. చాలా చాలా క్లాసీ లుక్ అనమాట, మంచి హెవీ ప్రీమియం క్వాలిటీ. సో వీడియోలో అర్థమైతే బుక్ చేసుకోండి, అర్థం కాకపోతే షాప్కి వచ్చి తీసుకోండి. ఒకవేళ పర్వాలేదన్నా మీరు చెప్తున్నారు కదా నమ్మకం ఉంది అనుకుంటే మాత్రం తీసుకోండి, ఎందుకంటే ఇది 489 పడుతుంది. సో అందుకని చెప్తున్నాను 489 పడుతుంది. ఇది ప్రీమియం హెవీ క్వాలిటీ ఐటమ్ మాత్రం మస్తు ఉంటుంది. తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ అడిగారు అన్న ఐటమ్ ఉందా అని. సో ఇప్పుడే రీస్టాక్ అయింది, మళ్ళీ మొన్న వచ్చింది అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. సో ఐటమ్ అయితే నెంబర్ 1 ఐటమ్, 489 రూపీస్ మాత్రమే. చక్కగా షాపు విజిట్ చేసి తీసుకోండి. ఒకవేళ కుదరలేదు, దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఇది మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మీ దగ్గర కొన్ని వందల రకాల కాటన్ వెరైటీస్ ఉన్నా ఈ వెరైటీ దొరకదు. చాలా ట్రెండీగా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. ఇటువంటి వాటిలో మీరు లాభం కూడా కొంచెం ఎక్కువ సంపాదించుకోవచ్చు, ఎందుకంటే అందరి దగ్గర దొరకదు. ప్లస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్. 489 రూపీస్ మాత్రమే. ఒక బ్యాగ్కి 8 వస్తాయి. ఇది ఖచ్చితంగా 8 తీసుకోవాల్సిందే, 4 అడగదు. అవకాశం ఉన్న దాంట్లో నేనే ఇచ్చేస్తాను. సో ఈ రోజు కాటన్ స్పెషల్ వీడియో చూసారు కదా, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీకోసం డైలీ ఒక స్పెషల్ వీడియో అయితే అందిస్తూనే ఉంటాను. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియో వస్తే అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store మీ అందరికీ అందుబాటులో ఉందండి, గుంటూరు సిటీ మార్కెట్. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.